మాతరం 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 మాతరం. భారత్ మాతా की, భారత్ మాతా की. నేను చెప్పిన సెల్యూట్ చేద్దాం. మీరు సెల్యూట్, సావధాన్, సెల్యూట్, సావధాన్, సెల్యూట్, సావధాన్. మరి ఈ కార్యక్రమాన్ని
అప్పలనాయుడు గారికి, అలాగే జన సైనికులకి, వీర మహిళలందరికీ డెబ్బై ఐదవ సంవత్సర గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. డెబ్బై ఆరు డెబ్బై ఆరవ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మిగతా అన్ని మన పెద్దలు రాఘవ చౌదరి గారు చెప్పారు, అలాగే నెక్స్ట్ అప్పలనాయుడు గారు చెప్పారు.
ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసుకున్నటువంటి డెబ్బై ఐదు గణతంత్ర దినోత్సవాలు ముగించుకొని మరి డెబ్బై ఆరో గణతంత్ర ఉద్యోగ సందర్భంగా మీ అందరూ కూడా ఈ రోజున రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఈ కార్యక్రమానికి అటెండ్ అయినటువంటి పెద్దలందరికీ, మరి వీర మహిళలకు, జన సైనికులకు, జనసేన పార్టీ నాయకులకు, వివిధ డివిజన్స్ నుంచి వచ్చినటువంటి ఇన్ఛార్జెస్కు, రాఘవేంద్ర చౌదరి గారికి, అదేవిధంగా పెద్దలు శ్రీపల్లి ప్రసాద్ గారు, సోదరులు నారా శేషు గారు, వీర మహిళలు అందరూ కూడా పేరు పేరున డెబ్బై ఆరో గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. దీని యొక్క సారాంశం, ఈ రోజున మనం కేవలం మరి రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీ పెట్టినప్పటికీ దానికి ముందు ఐదు సంవత్సరాలు పీఆర్పీ కొనసాగింది. పెట్టిన దగ్గర నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారి యొక్క యొక్క భారత రాజ్యాంగం పట్ల వారు చూపించేటువంటి ఆదరణ కానీ, విభిన్న వర్గాలను దృష్టిలో పెట్టుకొని మరి ప్రపంచ దేశాల్లోనే బలమైనటువంటి రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి భారతదేశం దాదాపు మరి ఈరోజు యాభై పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి ఈ యొక్క మన రాజ్యాన్ని మన పరిపాలన ఏ విధంగా పరిపాలన చేసుకోవాలి, నలభై ఏళ్ళు మన రాజ్య స్వాతంత్రం వచ్చినప్పుడు కూడా మరి చాలా రెండు వందల నలభై దేశాల పైగా అధ్యయనం చేసి వాటిలో ఉన్నటువంటి అన్ని అంశాలు కూడా కూలంకుషంగా మరి రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకున్న రాజ్యాంగం ద్వారా విభిన్న వర్గాలు, చట్టాలు, రాజ్ ఒక ఏదైతే లీగలు కానివ్వండి, జ్యుడిషియల్ కానివ్వండి, వివిధ చట్టాలను ఏర్పాటు చేసుకొని మరి యొక్క ప్రజల యొక్క జీవన సాగ సాగటానికి మరి ఇతర దేశాల్లో ఉన్నాయంటే ఇతర దేశాల్లో సైనిక అధికారుల యొక్క ఆధీనంలో దేశం ఉంటుంది. మన దేశంలో పరిపాలకుల యొక్క మనం ఏర్పాటు చేస్తున్నటువంటి యొక్క పార్లమెంటరీ విధానం కానీ, లేదు రా- ఆ రాష్ట్ర కార్యనిర్వహణ విధానంలో కానీ కొనసాగే విధానంగా ఈరోజు చేసుకుని వస్తున్నాం. దానికి తూట్లు పడకుండా ప్రతి ఒక్క భారతీయుడు కూడా ఇందాక రాఘవ చౌదరి గారు పెద్దలు చెప్పినట్లుగా మరి హిందువులకు కానివ్వండి, క్రైస్తవులకు కానివ్వండి, ముస్లింలకు కానివ్వండి, మన భారతదేశం నుంచి విన్నటువంటి బంగ్లాదేశ్ కానివ్వండి, మన భారతదేశం నుంచి ఉన్నటువంటి పాకిస్తాన్ కానివ్వండి, వాళ్ళు కొంత దగ్గరగా ఉన్నటువంటి చట్టాలు తప్పించి అక్కడెక్కడా కూడా పరిపాలన పార్లమెంట్ విధానం అనేది లేదు. మరి ఈ రోజున ఒక చక్కటి అందరి యొక్క పండగ, అందరి యొక్క లక్ష్యం, అందరి యొక్క హక్కులు కాపాడుకునేటువంటి పార్లమెంటరీ విధానం ద్వారా ఏర్పాటు చేస్తున్నటువంటి రాజ్యాంగాన్ని ప్రతి ఒక్క పౌరులు, పౌరురాలు అందరూ కూడా గౌరవిస్తూ దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఇంతవరకు ఏ రాజకీయ పార్టీ కూడా మరి రాజ్యాంగ యొక్క పత్రులు చూపించి రాజ్యాంగం గురించి ఎవరికైనా తెలుసా అని అడిగినటువంటి ఏకైక వ్యక్తి మరి పవన్ కళ్యాణ్ గారు. రాజ్యాంగాన్ని అమితంగా ప్రేమించేటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి, దేశంలో ఉన్నటువంటి ప్రజలను కూడా సుభిక్షంగా ఉండాలనేటువంటి ఏకైక నాయకుడు, భారతదేశం, భారతదేశం యొక్క పౌరుల కోసం మాట్లాడేటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. మరి వారి ఆధ్వర్యంలో మనం ఈరోజు జనసేన పార్టీలో మరి విభిన్న రంగాల్లో మనం పనిచేస్తాను. మరి యొక్క ప్రజలు ఇచ్చినటువంటి నాలుగు ఐదు సంవత్సరాల కాలంలో కూటమి ప్రభుత్వం మరి చక్కటి పరిపాలన అందిస్తూ రాజ్యాంగాన్ని కాపాడే దిశగా మనం అందరం కూడా పనిచేద్దామని ఈ సందర్భంగా శబ్దం చేస్తూ అందరికీ కూడా డెబ్బై ఆరో గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.